మొంథా తుఫాను కారణంగా నష్టపోయిన బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు ప్రతి బాధిత కుటుంబానికి మార్కెటింగ్ శాఖ తరపున ఒక కేజీ ఎర్రగడ్డలు మరియు ఒక కేజీ ఉర్లగడ్డలు సరఫరా చేసే కార్యక్రమాన్ని బుధవారం రాత్రి ప్రారంభించారు. తిరుపతి జిల్లా collector doctor S Venkateshwar, marketing శాఖ కమిషనర్ విజయ సునీత ఆదేశాల మేరకు ఈ సహాయక చర్యలు చేపట్టారు. తిరుచానూరులోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏఎంసీ కార్యాలయ ప్రాంగణంలో ఈ సరఫరా కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో ఏఎంసీ పాలకవర్గ అధ్యక్షులు మౌనిక మునిశేఖర్ మరియు పాలకవర్గ సభ్యులు విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు తిరుపతి జిల్లాలోని ఐదు నియోజకవర్గాల పరిధిలో ఈ సహాయ కార్యక్రమాన్ని విస్తరించారు. పర్యవేక్షణాధికారి తిరుపతి జిల్లా వ్యవసాయ వాణిజ్య మార్కెటింగ్ అధికారి సురేంద్రబాబు ఈ విషయమై మాట్లాడుతూ తిరుపతి, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి మరియు Satyavedu నియోజకవర్గాల్లో ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని తిరుచానూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి టి జానకిరామ్ పర్యవేక్షణలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తిరుచానూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి టి జానకిరామ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. పర్యవేక్షకులు హరికిషోర్, అబ్దుల్ అల్లా హుస్సేన్ మరియు ఇతర సిబ్బంది ఈ సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొన్నారు. నిత్యావసర వస్తువుల సరఫరాతో తుఫాను బాధితులకు కొంతమేర ఊరట లభిస్తుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మన అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి గారు, మరి మన కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే పులివర్తి నాని ఆదేశాల మేరకు ప్రతి మెండు తుఫాను బాధితులకు నాలుగు ఎడతెరని వర్షాలకి నాలుగు రోజులుగా పడుతున్న ఎడతెరని తుఫాను బాధితులకు ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని ఈ ఉల్లిపాయలు, ఉర్లగడ్డలు ప్రతి పేద అదే ప్రతి రైతుకి సారీ ఇవ్వాలని, తుఫాను బాధితులకు ఇవ్వాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ రైతు మార్కెట్ తరఫున మేము సప్లై చేస్తున్నాము.
ప్రభుత్వము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT మంత్రి నారా లోకేష్ గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మన స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని గారి ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫున ఉల్లగడ్డలు, ఎర్రగడ్డలు ఈ ఉదు ఈ ముంత తుఫాన్ బాధితులకు సప్లై చేయుచున్నాము.